అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy advocate. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఎలా అయిందంటే 151 సీటు 2019లో భారీ మెజార్టీతో గెలిచిన పార్టీ 2024కి వచ్చేసరికి 11 సీట్లతోనే కుప్పకూలిపోవడం జరిగింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని దుస్థితికి దిగజారిపోవడం ఇది కూడా ఒక చరిత్రనే. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు వెంటాడుతున్నాయి అనే విషయం మనందరికీ తెలుసు. ఇటీవలే కర్ణాటకలో గాలి జనార్దన్ రెడ్డి గారికి అంత రాజకీయ పరపతి ఉన్నప్పటికీ చట్టం ముందు దోషిగా తేలి 7 years imprisonment కూడా ఇవ్వడం జరిగింది. అది పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 years కేసుల నుంచి స్టేలు తెచ్చుకొని గతంలో లాగా ఉండగలడా, లేదా ఈరోజు ఎన్డీఏ కూటమిలో జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఒక బలమైన శక్తిగా మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు గట్టిగా పట్టుకుంటే మాత్రం ఇక తప్పని పరిస్థితి అయ్యే విధంగా కూడా కావచ్చు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీలో చేరుతారు అనే ఒక రకమైన ఊహాగానాలు అయితే మాత్రం ఈరోజు రకరకాల మీడియాలలో చక్కర్లు కొడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో దేశాన్ని ఒంటి చేత్తో ఏలిన సోనియా గాంధీకే ఎదురు తిరిగిన చూసి సందేశం మనం చూసినాం. కానీ ఈరోజు కేసులకు భయపడో, మోడీ గారికి భయపడో తన పార్టీని బీజేపీలో కలుపుతారు అంటే మాకైతే నమ్మశక్యంగా అనిపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కేసులకు భయపడేవాడైతే కాంగ్రెస్ పార్టీ పెట్టిన కేసులప్పుడే దాదాపుగా సంవత్సరం పైన 18 నెలలు జైలు ఉన్నప్పుడే పార్టీని కాంగ్రెస్లో కలిపేసేవారు. ఆ రోజే ముఖ్యమంత్రి ఆఫర్ వచ్చింది, కానీ తిరస్కరించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఒక మొండి వ్యక్తి అని చెప్పేసి ఒక ముద్ర అయితే ఉంది. కాబట్టి ఈరోజు కేసుల భయంతోనో అరెస్టు చేస్తారనో ఈరోజు పార్టీని బీజేపీలో కలుపుతారనుకోవడం మాత్రం ఒక రకంగా అమాయకత్వమే అని మేము అంటున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాకున్న విషయ పరిజ్ఞానం మేరకు బీజేపీతో ఒకవేళ లోపభూయికరంగా వెనక పొత్తులు పెట్టుకోవచ్చు, కానీ తను ప్రత్యక్షంగా బీజేపీలో చేరడం కానీ లేదా వైసీపీని బీజేపీలో కలపడం కానీ జరిగే పరిస్థితి అయితే కనపడడం లేదు. ఇందులో వేరే ప్రశ్నకు ఆస్కారం లేదు అంటున్నాం. ఇక్కడ ఇంకొక విషయం, ఎన్నికలకు ముందు 1 ఇయర్ ముందు చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలోని మోడీ గారికి తెలియకుండానే జరిగినాయా, మోడీ గారికి తెలియకుండానే అరెస్టు చేసింట్రా అనేది ఒక విషయం. ఇలాగే మూడు రాజధానులకు సంబంధించి మూడు ముక్కలాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆడినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి తెలియదా, కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వకుండా జరిగిందా అనేది కూడా ఒక ప్రశ్నార్థకం. మళ్ళీ మే 2 అమరావతి పునఃప్రతిష్ఠ పునః ప్రారంభం ఏదైనా అవచ్చు, దానికి మళ్ళీ మోడీ గారు వచ్చి చేసినారు అంటే ఇదంతా కూడా రాజకీయ ఎత్తుగడలాగుందే కానీ ఒక స్టాండ్ తీసుకొని ఒక సిద్ధాంతం ప్రకారం పోతున్నట్టయితే అనిపించడం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఆయనకు ఒక విలువ అన్నీ ఉంటాయి. లేకపోతే షర్మిల గారు గతంలో తెలంగాణలో, తర్వాత ఆంధ్ర, తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయితే ఒక సీటు కూడా పొందలేని పరిస్థితి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కేసులకు భయపడి లొంగుతాడు అనేది భ్రమ మాత్రమే అని మేము అనుకుంటున్నాము. ధన్యవాదాలు.